మండలంలో గ్రామీణ రోడ్లకు మహర్దశ. నాలుగు రోడ్లు ఆధునీకరణకు రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల మంజూరు. దారమఠం, సాలిక మల్లారం, అమ్మపేట, చోద్యం విప్పలపాలెం రోడ్లకు ఈరోజు శంకుస్థాపన మండల పార్టీ అధ్యక్షులు చిటికెల తారక వేణుగోపాల మండల నాయకులతో కలిసి కలిసి పనులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల మాజీ అధ్యక్షులు అడిగర్ల అప్పలనాయుడు, చోద్యం సర్పంచ్ అదనపు గోపాలకృష్ణ, చోద్యం co operative society chairman Chitikela Sambamurthy, Jogampeta మాజీ సర్పంచ్ సూర్ల సీతారామమూర్తి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పత్రికా సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం మన నాయకులు, మన ఆంధ్రప్రదేశ్ స్పీకర్ అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారు సుమారు రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలతో మన గొలుగొండ మండలంలో ఉన్నటువంటి కనెక్టివిటీ రోడ్లకి నాలుగు రోడ్లకి నిధులు ఇవ్వడం జరిగింది. అవి ఆల్రెడీ టెండర్ కూడా అయ్యి ఈ రోజు పని మొదలు పెట్టడం జరిగింది. నర్సీపట్నం కొయ్యూరు రోడ్డు నుండి సాలికమల్లారం రోడ్డుకి డెబ్బై ఐదు లక్షలు, అలాగే నర్సీపట్నం కొయ్యూరు ఆర్అండ్బి రోడ్డు నుండి దారమఠం రోడ్డుకి తొంభై లక్షలు, అలాగే కొయ్యూరు నర్సీపట్నం ఆర్అండ్బి రోడ్డు నుండి అంపేట రోడ్డుకి యాభై లక్షలు, అలాగే కొయ్యూరు నర్సీపట్నం ఆర్అండ్బి రోడ్డు నుండి గాదంపాలెం రోడ్డుకి అరవై లక్షల రూపాయలు నిధులు ఇవ్వడం జరిగింది. ఈ రోడ్లన్నీ కూడా ఎప్పుడో శిథిలం అయిపోయి ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఆ గ్రామ ప్రజలు ఆయన దృష్టికి తీసుకెళ్తే తక్షణం స్పందించి ఈ ఈ నిధులు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మొత్తం నర్సీపట్నం నియోజకవర్గం మీద తొమ్మిది రోడ్లకు గాను ఆరు వందల ఆరు లక్షల ఆరు కోట్ల యాభై ఐదు లక్షలు రూపాయలు నిధులు ఇవ్వడం జరిగింది. అందుకు మా స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి, మా నాయకులకి ప్రజలందరి తరఫున మేము అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఇంకో విషయం ఏంటంటే, మొన్ననే కొంతమంది నాయకులు సగంలో ఆగిపోయినటువంటి నర్సీపట్నం మెడికల్ కాలేజీ దగ్గరికి వెళ్ళి చాలా అవాకులు చవాకులు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఆ మెడికల్ కాలేజ్ ప్రభుత్వం మారిన తర్వాత కన్స్ట్రక్షన్ ఆఫీసరా, పని మానేశారా, లేకపోతే జగన్ ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఆ పని మూలపడేసి ఆ కాంట్రాక్ట్ నిధులు ఇవ్వడం డబ్బులు పేమెంట్ చేయకపోవడం వల్ల జగన్ ప్రభుత్వంలోనే ఆ మెడికల్ కాలేజ్ కన్స్ట్రక్షన్ అయిపోయింది. అవన్నీ కూడా మీకు తెలుసు. మీకు తెలిసి కూడా ఏదో ప్రజలను ఏదో తప్పుదో పట్టించాలని, ప్రజల దగ్గర ఏదో మేము ఏదో చేసామని చెప్పుకోవడానికి మీరు చాలా ప్రయత్నిస్తున్నారు. కానీ మీరు ఏం చేశారన్నది ప్రజలు ఆల్రెడీ గమనించారు కాబట్టి మీకు ఈ పరిస్థితి. ఇప్పటికైనా సరే ఏదో కల్లిపొల్లి మాటలు చెప్పి ప్రజలు మోసం చేయడం కాకుండా నిజంగా ప్రజలకు ఉపయోగపడి పనులు చేసి మీరు కూడా మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి ఈ రోజు చెప్పడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ఒకటే ప్రశ్నిస్తున్నాను.
మీకు మీ స్థానిక సంస్థల డబ్బులు మీ మీ నాయకుడు జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ డబ్బులు పంచాయతీ నిధులు కానీ మండల పరిషత్ నిధులు కానీ దారి మళ్లించి ఈ లోకల్ బాడీస్ అన్నింటినీ కూడా నిర్వీర్యం చేసిన నాయకుడు మీ జగన్. అదే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పంచాయతీలకు కానీ మండల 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 పరిషత్తులకు కానీ కూటమి ప్రభుత్వం ఫిఫ్టీన్ ఫైనాన్స్ నిధులు కానీ ఫోర్టీన్ ఫైనాన్స్ నిధులు కానీ ఎంతో అమౌంట్ ఇచ్చింది. ఈరోజు మీరు ఏదన్నా మీరు స్థానిక సంస్థల నుంచి ఏదన్నా డెవలప్మెంట్ చేయగలిగారంటే అది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కానీ జగన్ ప్రభుత్వంలో మీరు ఏ పని కూడా చేయలేకపోయారు. కాబట్టి నేను వైసీపీ నాయకులు అందరినీ కోరేది ఒకటే, ప్రతి ఒక్కరికి కూడా మనస్సాక్షి అనేది ఉంటుంది. ఏదో మేము పార్టీలో ఉన్నాము మా నాయకుడిని భజన చేయాలని చెప్పి కాకుండా మనస్సాక్షిగా ఒకసారి ఆలోచించి ఏ నాయకుడు ఏ నాయకుడి హయాంలో ఏ ప్రభుత్వ హయాంలో స్థానిక సంస్థలకి న్యాయం జరిగిందో ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను.
చాలా శుభదినం. కారణం ఏంటంటే గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు కనీసం ఈ రూరల్ ఏరియాలోని ఉన్నటువంటి రోడ్లు గుంతలు పడిపోయి అనేక కష్టాలు పడుతున్నారు ప్రజలు, పట్టించుకోలేదు. ఈ సంవత్సరంన్నర కాలంలో మరి మరి గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ సభాపతి అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారు దృష్టికి తీసుకెళ్లడంలో తక్షణమే మరి ఈ రూరల్ ఏరియాలో ఉన్నటువంటి రోడ్లకి సుమారు రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు ఇచ్చి మరి ఈ ప్రజలందరూ కూడా మరి ఆ రోడ్లలో చూసి ఆయన ఏంటంటే స్పందించి ఇవ్వడం జరిగింది. ఒకటి ఏది ఏమైనా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పంతొమ్మిదో సంవత్సరం వరకు జరిగినటువంటి అభివృద్ధి ఒక పక్క పెడితే మరి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం చేశారన్నది ప్రజలకు తెలుసు. కానీ ఈవేళ ఏంటంటే వాళ్ళు పచ్చి అబద్ధాలు, ఒక ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి అంత అంతటి అబద్ధాలు ఆడుతున్నారు అంటే కొంచెం సిగ్గుగా ఉంది ఆలకించే ప్రజలకు కూడా, మాకు కూడా. అని చేత ఏంటంటే ఏదైనా నిజాలు చెప్పండి. ఒకసారే ప్రజలు మోసపోతారు, కానీ ప్రతిసారి మోసపోతారు అన్నది మీ అవివేకం. అని చేత రాబో రోజుల్లో మీరు ఈవేళ ఏంటంటే ప్రజల సమస్య మీద పోరాడాలి, అసెంబ్లీకి రావాలి, రాలేదు, దాక్కుంటున్నారు. ఇప్పుడు ఉదాహరణ కూడా చెప్తాను నేను. బీజేపీకి ఆ రోజు ఒకే ఒక ఎమ్మెల్యే కిషన్ రెడ్డి గారు వచ్చి ప్రజల తాలూకు సమస్యలు చెప్పగలిగారు. ఒక ఎమ్మెల్యే, పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలిచారు. మీరు ఏంటంటే ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నారు అని అంటే అది మీకే వదిలేస్తున్నాం, ఆ నైతిక విలువలు మీరే చూసుకోండి. కానీ ఒక ముఖ్యమంత్రిని నేను ప్రశ్నించే స్థాయి కాకపోయినా వింటున్నాం మాటలు. నిన్న కాక మొన్న గోబుల గురించి ఏంటో ఓ ప్రచారాలు చేశారు, అది మేమే వచ్చినప్పుడు చేశారంట.
మెడికల్ కాలేజీ గురించి ఇప్పుడు చెప్పారు మా పార్టీ ప్రెసిడెంట్ గారు. ఆ జీవో లేదు బాబు అంటే జీవో తెచ్చానంటాడు. అబద్ధాలు ఆడటానికి కూడా ఒక అర్థం ఉంటుంది. అంచేత ఏదైనా రాబో రోజుల్లో మళ్ళీ ఈ రాష్ట్రాన్ని దశ దిశగా ముందుకు తీసుకెళ్లాలని సో ఉద్దేశంతో అటు ఏంటంటే ముఖ్యమంత్రి గారు, అదే పవన్ కళ్యాణ్ గారు, అదే లోకేష్ గారు ఉమ్మడిగా ఇవాళ ఏంటంటే ముందుకు తీసుకెళ్తారు. అది మనం స్వాగతించాలి. దాన్ని స్వాగతించిన బదులు అడ్డుకర్ర వేయడం. ఇవాళ ఏంటంటే బ్రాందీ షాపులు చూసాం, అవి ఏంటంటే కల్తీ మద్యం అన్నారు. వాళ్ళే తయారు చేసి వాళ్ళే బెల్ట్ షాపులకి ఇచ్చి దొరికిపోయి ఇవాళ ఏదో కథలు చెప్తున్నారు. ఇటువంటి ఎన్ని చేసినా ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో లేరని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ సెలవు.